నమస్తే, welcome to A P T S News. District Legal Authority and State Legal Authority ఆదేశాల మేరకు ఈ రోజు నరసరావుపేటలో స్థానిక రైల్వే స్టేషన్ నుండి మున్సిపల్ ఆఫీస్ వరకు యాంటీ డ్రగ్స్ మరియు యాంటీ ర్యాగింగ్ అవగాహన ర్యాలీ. ఇక ఇందులో భాగంగా జిల్లా జడ్జి సత్యశ్రీ మాట్లాడుతూ, నరసరావుపేట గడిచిన కొన్ని రోజుల క్రితం సోషల్ మీడియాలో యాంటీ ర్యాగింగ్ వీడియో వైరల్ అయిన సంగతి అందరికీ తెలిసిందే. ఇక డిస్ట్రిక్ట్ లీగల్ అథారిటీ మరి స్టేట్ లీగల్ అథారిటీ వారి ఆదేశాల మేరకు ఈ రోజు నరసరావుపేటలో యాంటీ డ్రగ్స్ మరియు యాంటీ ర్యాగింగ్ పై ప్రజలలో అవేర్నెస్ పెంపొందించడానికి పట్టణంలో ఉన్న విద్యార్థులతో కలిసి ర్యాలీ నిర్వహించడం జరిగింది.
దేశ, రాష్ట్ర మరియు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆదేశాల మేరకు ఆ, మొన్న ఇక్కడ నర్సరావుపేటలో జరిగిన ర్యాగింగ్ ఇష్యూ బయటకు వచ్చిన తర్వాత, సోషల్ మీడియాలో హైలైట్ అయిన తర్వాత, ప్రత్యేకంగా ఈ నెల ఒక క్యాంప్ నిర్వహించమని ఆదేశాలు వచ్చాయి యాంటీ ర్యాగింగ్ మీద. ఈ యాంటీ ర్యాగింగ్ వల్ల జరుగుతున్న, ఈ రోజు జరిగిన, ఇక్కడ నర్సరావుపేటలో జరిగిన ఈ ర్యాగింగ్ సోషల్ మీడియాలో హైలైట్ అవ్వడం వల్ల మొత్తం దేశం అంతా ఒకసారి ఈ యాంటీ ర్యాగింగ్ చట్టాలు మళ్ళీ ఇంప్లిమెంటేషన్ ఎలా జరుగుతోంది, ఎందుకు ఈ ఇటువంటి జరిగినాయి, ఒక పేరు పొందిన కళాశాలలో, దశాబ్దాల చరిత్ర కలిగిన కళాశాలలో, ఎంతో పెద్దవాళ్ళు ఇక్కడ చదువుకుని ఉన్నత ఉద్యోగాలు చేసి రిటైర్ అయిన వాళ్ళు కూడా ఈ ఎస్ఎస్ఎన్ కాలేజ్ నుంచి ఆ, బయటకు వచ్చారు. ఇటువంటి కాలేజీకి ఇటువంటిది జరగడం కొంచెము దురదృష్టకరము. కాబట్టి దీని మీద తగు చర్యలు తీసుకోవాలని మాకు ఆదేశాలు రావడంతో, మా తరపున, మండల న్యాయ సేవాధికార సంస్థ తరపున ఇక్కడ ఉన్న మా న్యాయాధికారులు అందరం కలిసి ఇవాళ ఈ ఈ యాంటీ ర్యాగింగ్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. దీనివల్ల స్టూడెంట్స్ అందరికీ అవగాహన రావాలని, అవగాహనతో ఇక ముందైనా ఇటువంటి ర్యాగింగ్ అనేవి కొంచెం ఆ, పిల్లలు అర్థం చేసుకుని స్టూడెంట్స్ వారి భవిష్యత్తుని ఆ, సరైన దారిలో పెట్టుకోవాలని ఆశిస్తున్నాము. దీనివల్ల క- కళాశాలలకి చెడ్డ పేరు, విద్యార్థులకి చెడ్డ పేరు, ఆ ర్యాగింగ్ చేసిన పిల్లలకి చెడ్డ పేరు, అనుభవించిన బాధితులకు కూడా ఒక చెడ్డ పేరు వస్తుంది. ఎందుకంటే ఇంత బాధితులు అయ్యుండి కూడా ఈ రోజు వరకు వారు నోరు విప్పలేదు. మనకంటూ కొన్ని చట్టాలు.